Hello everyone, welcome to movie review channel. ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం Kalki two eight nine eight A D part two movie ఎలా ఉండబోతుంది అనేది. దానికన్నా ముందు ప్లీజ్ ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోస్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటున్నాయి కాబట్టి మీరు చూస్తూ ఉండండి. వ్యూస్ అనేది చాలా తక్కువగా రావడం జరుగుతుంది. మన మెయిన్ టాపిక్లోకి వెళ్తే Kalki two eight nine eight A D movie మనలో చాలామంది చూసే ఉంటారు ఇప్పటివరకు. ఈ మూవీ అనేది బాక్సాఫీస్ దగ్గర సంచలనం సృష్టించింది. వెయ్యి కోట్ల మార్కుని దాటింది ఈ మూవీ అనేది. ప్రస్తుతం పదకొండు వందల కోట్ల గ్రాస్ తోటి మూవీ అనేది ఇంకా రన్ అవుతూనే ఉంది. ఇంకా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చేంత వరకు ఇది ఎలాగనే కొనసాగుతుందని అనుకుంటున్నాను. ఇక పార్ట్ టూ ఎలా ఉండబోతుందని అనుకుంటే పార్ట్ వన్ చూసిన వాళ్ళకి దాదాపు అర్థమయ్యి ఉంటుంది. ఇక్కడ నాగ అశ్విన్ గారు మన మహాభారతంని ఎలా యూజ్ చేసుకున్నారు ఈ మూవీలో, మహాభారతంలో ఉన్న క్యారెక్టర్ని ఎలా యూజ్ చేసుకున్నాడు అనేది క్లైమాక్స్ వచ్చే వరకు మనకు అర్థమైంది ప్రభాస్ గారి క్యారెక్టర్ ఏంటనేది. ఇక పార్ట్ టూ ఎలా ఉండబోతుందంటే నా అంచనా ప్రకారం ఇది జస్ట్ థియరీ మాత్రమే, నిజమయ్యే ఛాన్స్ ఉంది లేదా లేకపోవచ్చు, అవుతుందని అనుకుంటున్నాను. ముందుగా మూవీ స్టార్టింగ్లో మనకు పార్ట్ వన్ మూవీ స్టార్టింగ్లో కృష్ణుడు వచ్చేసి మన అశ్వత్థామకి శాపం ఇచ్చిన తర్వాత నువ్వు నన్ను కాపాడాల్సింది అని చెప్పేసి కలియుగంలో నువ్వు నన్ను కాపాడాలి అని చెప్పేసి చెప్తాడు. అలాగే కర్ణుడితో కూడా అలాగే మాట్లాడతాడు. ఆ మాట్లాడినప్పుడు ఈ విషయం అనేది చెప్తాడు, అశ్వత్థామ ఒక్కడే కాదు నువ్వు కూడా చాలా పుణ్యం చేసావు ఈ యుగంలో, నువ్వు అందరికీ దానాలు ధర్మాలు చేసావు కాబట్టి ఇప్పుడు నువ్వు కూడా నన్ను కాపాడే ఇది ఉంది అని చెప్పేసి నాకు తెలిసి చెప్తుండొచ్చు. దానికోసం అని చెప్పేసి మూవీలో మనకు పార్ట్ టూలో అది చూపించే ఛాన్స్ ఉంది. పార్ట్ వన్ ఎండింగ్లో కర్ణుడే ప్రభాస్ అనే విషయం తెలిసిందే మనందరికీ. ఇక పార్ట్ టూలో కూడా సేమ్ అదే క్యారెక్టర్ని కంటిన్యూ చేస్తూ ఆయనకున్న అన్ని పవర్స్ అన్ని ప్రభాస్ గారికి దొరికేలా చేస్తుండొచ్చు. కర్ణుడి కవచకుండలాలు కూడా ప్రభాస్ గారికి దొరికే ఛాన్స్ ఉంది, అలా చూపిస్తుండొచ్చు నాగ అశ్విన్ గారు. అలాగే పార్ట్ వన్లో విజయ్ ధనుస్ అనేది మన ప్రభాస్ గారిది అయితే గాండీవం వచ్చేసి కమల్ హాసన్ గారిది అయింది. అంటే అక్కడ మనం మహాభారతంలో గమనించినట్లయితే గాండీవం వచ్చేసి అర్జునుడిది, కర్ణుడిది వచ్చేసి విజయధనుసు. వీళ్ళిద్దరే పోటాపోటీగా అక్కడ యుద్ధం అనేది చేస్తారు. ఇక్కడ కూడా అదే రిపీట్ అవుతుంది. కాకపోతే ఈసారి మాత్రం న్యాయం వైపు కర్ణుడు ఉంటే అన్యాయం వైపు అర్జునుడు, అర్జునుడి పవర్స్ ఉంటున్నాయని ఇండైరెక్ట్గా నాకు చెప్తున్నాడు. అంటే మహాభారతంలో ఉన్న ఈ రెండు క్యారెక్టర్లు ఢీకొంటే అప్పుడు ఎలా ఉండేదో ఇప్పుడు స్క్రీన్ పైన మళ్ళీ చూపిస్తబోతున్నాడు అనమాట మన నాగ అశ్విన్. ఈ ఐడియా మాత్రం బ్రిలియంట్ అని చెప్పొచ్చు. అలాగే Kalkiకి ఈ పార్ట్లో మనకి కర్ణుడైన ప్రభాస్ గారు, అశ్వత్థామైన అమితాబ్ బచ్చన్ గారు ఇద్దరు హెల్ప్ చేస్తారు. వాళ్ళిద్దరిని ఎదుర్కొనే క్యారెక్టర్ వచ్చేసి మన కమల్ హాసన్ గారు. ఈ ఫైట్ అనేది నాకు తెలిసి నెక్స్ట్ లెవెల్లో డిజైన్ చేస్తుండొచ్చు నాగ అశ్విన్ గారు. పార్ట్ టూలో ఇంకా నాకు తెలిసి ఇంకా ఎక్కువ సినిమా అనేది, స్టోరీ అనేది ఇంకా ఎక్కువ ఉంటుండొచ్చు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలాగే పార్ట్ వన్ కన్నా కమల్ హాసన్ గారికి స్క్రీన్ టైం అనేది పార్ట్ టూలో ఇంకెక్కువగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. That's it అండి. ఈ వీడియో ఇంతవరకు చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ప్లీజ్ దయచేసి మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you, thank you very much.